నమస్కారం. ఎప్పుడు ఏదో బాధలో ఉన్నట్టు, కష్టాల్లో ఉన్నట్టు మనిషి మొహం పెట్టకూడదు. ఎప్పుడు కూడా ఏంటంటే జీవితం యాక్చువల్గా సాధారణ ఎవరికైనా సరే జీవితం అనేది ఎప్పుడూ ఒకలా ఉండదు. ఒక్కోసారి కష్టం వస్తుంది, సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు మనిషికి అది మనకి కాలం పెట్టి పరీక్ష అన్నమాట. కానీ నీ మోముని మాత్రం, మొహంలో మాత్రం చిరునవ్వు అనేది మాయం కాకూడదు, అది చెదరనివ్వకూడదు. ఎందుకంటే సమస్యలు లేని వాళ్ళు ఎవరుంటారు? సమాజంలో బ్రతికేటప్పుడు ఉద్యోగం చేస్తున్నా, ఏదైనా పని చేస్తున్నా, లేకపోతే ఏదైనా సరే కాంట్రాక్ట్ చేస్తున్నా, లేకపోతే ఏ పని చేసినా సరే, ఎవరికైనా సరే ఏ వృత్తి చేసే వాళ్ళకి ఆ వృత్తిలో సమస్యలు అనేవి ఉంటాయి. కానీ ఆ సమస్యల్ని మనం ఏం చేయాలంటే మనోధైర్యంతో వాటిని ఎదుర్కోవాలి. దానికి మన ఇది సైకాలజీకి సంబంధించిన సబ్జెక్ట్ నేను చెప్పింది ఈరోజు. ఎందుకంటే మనకి బాధ అనుభవించే కొద్దీ మనలో కొత్త పాఠాలు నేర్పేలా ఉండాలన్నమాట. ఎలా మనం ఈ సమస్యని అధిగమించగలగాలి, ఈ సమస్యకి మూలం ఎక్కడుంది, ఈ మూలాన్ని సమస్యని మనం ఏ విధంగా దాన్ని పరిష్కరించగలి అనేది ఉన్నట్లయితే మనకి కంగారు పడిపోయినంతలో వచ్చిన సమస్యలు వెనక్కి పోవు, సమస్య పోవు. అందుచేతంటే ఏ సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఇవ్వాలని మనం కోరుకోవాలన్నమాట. అది మన దైవాన్ని ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే సమస్యలు అనేవి ఇవే వస్తుంటాయి, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మాత్రం మనకి కావాలి. దానికోసం ఏంటంటే ఫస్ట్ మనకి ఆవేశం తగ్గించడం, ఆలోచన పెంచడం, శాంతియుతంగా మనస్కారంగా మనస్సుని చక్కగా చిత్తం శాంతితో ఉండటం, ప్రశాంతంగా ఉండటం, కొంతసేపు మెడిటేట్ చేయటం, ఇవన్నీ కొద్దిగా అలవాటు చేసుకున్నట్లయితే, అంటే ఏ ప్రాంతంలో ఏ పరిస్థితుల్లో ఉంటే నీకు కోపం వస్తుందో, ఏ ప్రాంతంలో ఉంటే నీకు ఇబ్బందులు వస్తుందో అనేవి ఆ యొక్క ప్రాంతాన్ని నుంచి కొద్దిగా మీరు మార్చుకోవాలి. అంటే కొద్దిగా ఏంటంటే change of place కానీ చేంజ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ కానీ ఉన్నట్లయితే, అందుకే చాలామందికి సినిమాలకు వెళ్ళడం ఎందుకు అనుకుంటున్నారు, కొంతవరకు ఈ బాధలు మనం మర్చిపోతారని. ఎందుకు హాస్యయుతమైనటువంటి సన్నివేశాలు చూడాలి, ఎందుకు జోక్స్ వేసుకోవాలి అంటే మనకి ఒక రకమైన ఏంటి మానసికమైన ఆనందాన్ని పొందడం కోసం. బాధలు అనేవి ఆ కొంతసేపు ఆ 2 గంటలైనా సరే సినిమా హాల్లో ఉన్నంత వరకు ఆ 2 గంటలైనా సరదాగా ఉండాలి. అక్కడ కూడా సమస్యలే మనకి.
అక్కడ ఉండే సమస్యలనే మనకి ఒకసారి మన జీవితాల సమస్యలు దగ్గరగా అవుతుంటాయి. అందుచే అంటే సంతోషం మనకు కలిగించి మిత్రులతో మనకి స్నేహం చేయాలి. మన సమస్యలు ఎవరైనా సరే వింటే, మన సమస్యల్ని వినడానికి కూడా మంచి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవాలి. ఎవరు పడితే వాళ్ళకి మన సమస్యలు చెప్పకూడదు. ఎవరు పడితే వాళ్ళకే మన యొక్క బలహీనతలు చెప్పకూడదు. మన బలహీనతలు చెప్పినట్లయితే అది ఎదుటివాడు మనం బలంగా తీసుకుంటాడు. అది చాలా ప్రమాదం. అంటే చాలామంది ఏం చేయాలంటే ఫేస్బుక్ ఫ్రెండ్స్ కానివ్వండి, లేకపోతే వాట్సాప్లో కలిగి ఫ్రెండ్స్ కానివ్వండి, మనం ఓపెన్గా ఏం చేస్తామంటే మన యొక్క సమస్యలు అనేవి చెప్పేస్తాం నమ్మేసి. అందరికీ చెప్పకూడదు, అందరికీ మన గుట్టు ఇవ్వకూడదు. మనం ఎంతవరకు మనం వీడు మనకి శ్రేయస్సు చేయగలడు, వీడికి మన గుడ్ ఫ్రెండ్ అనుకున్న వాళ్ళకి మాత్రమే మనం రివీల్ చేయాలి. ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, సమస్య వచ్చింది అనుకున్నట్లయితే నీ మట్టుకు నువ్వు కూర్చుని సమయస్ఫూర్తిగా ఆలోచించి దానికి పరిష్కారం అనేది ఆలోచించుకోవాలి. కానీ ఎదుటి వారిని వారి దగ్గర పరిష్కారం ఏముంటుంది? సమస్య ఎక్కడే ఉత్పన్నమైందో అక్కడే దానికి పరిష్కారం అనేది కూడా ఉంటుంది. అదే అన్నాడు ఒక కవి. అంటే సమస్యను మనం లోతుగా పరిశీలించినట్లయితే మనకి ఆ సమస్య పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. ఇంతకీ మనం చెప్పేది ఏంటంటే ఇది ఏమాత్రం కష్టం కాదు. అంచేతే చాలామంది చూడండి, సైకలాజికల్గా బాధ అనుభవించే వాళ్ళు, ఇబ్బందులు వచ్చిన వాళ్ళు సైకోథెరపీ తీసుకుంటూ ఉంటారు. సైకలాజికల్ వాళ్ళకి ఏంటంటే గైడెన్స్ ఇస్తుంటారు, కౌన్సిలింగ్ ఇస్తుంటారు. ఇవన్నీ పెద్ద అంటే మనం వీక్గా ఉంటే మాత్రమే ఇంకా మనం కృంగతీసమాట. దాన్ని ఎదిరించినట్లయితే మనకన్నీ కూడా మనం బలవంతం అవుతామన్నమాట. అందుకోసం ఏంటంటే కష్టాలు, బాధలు అనేవి క్షణభంగురాలు. కష్టాలు వెళ్ళిపోయిన తర్వాత సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది. అంతేగాని ఎప్పుడు కూడా శాశ్వతంగా అలా ఉండిపోదు బాధలు అనేవి, కష్టాలు అనేవి. అంతే చూడండి, చిన్నప్పుడు బాగా కష్టపడి చదువుకుని నానా బాధలు పడిన వాళ్ళకి పెద్ద అయ్యాక మంచి ఉద్యోగం వస్తుందన్నమాట. చిన్నప్పుడు అనేకమైన కనీసం స్కూల్ ఫీజు కట్టడానికి కూడా లేని వాళ్ళు, పుస్తకాలు కూడా లేని వాళ్ళు, నడిచి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే ఏంటంటే ఉద్యోగం రాని క్రితం చాలా బాధపడిన వాళ్ళు ఉద్యోగం వచ్చినా చాలా సుఖం అనుభవిస్తుంటారు. అందుచేత ఎప్పుడు కూడా కష్టపడ్డానికి మనం ప్రిపేర్ అవ్వాలి. ఎప్పుడు కూడా సమస్యను ఎదుర్కోవడానికి మానసికంగా మనం పరిపక్వత సాధించాలంటే మెచ్యూర్డ్ మైండ్ ఉండాలన్నమాట. అప్పుడు సుఖం అనేది ఆటోమేటిక్గా మనకు వస్తుందన్నమాట. మంచి స్నేహితులు, మంచి కథలు, మంచి సినిమాలు, హాస్య సన్నివేశాలు, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే కొంతవరకు మనకి మనసును ప్రశాంతంగా ఆనందంగా ఉంచడానికి దోహదపడతాయి.
మరి ఏంటనుకుంటున్నారు మరి ఇవన్నీ? జీవితం అంటే ఎప్పుడు ఎల్లకాలం ఓలా ఉండం. కానీ సమస్య వచ్చినప్పుడు మాత్రం బెదిరిపోవద్దు, అదిరిపోవద్దు. కానీ మీ యొక్క సమస్యని చెదరనీయకుండా మీరు సమస్య పరిష్కరించడానికి మీతో మీరు కూర్చుని మాట్లాడుకోండి. ఎక్కడ సమస్య ఉందనేది మీకే తెలుస్తుంది. ఆ సమస్య పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మీ సమస్య మీ చేతుల్లోనే ఉంటుంది. అంతేకాని ఎదుటి వారికి మాత్రం చెప్పొద్దు. మీరు బలహీనులు అవ్వద్దు. మీ సమస్య పరిష్కారం మీ చేతిలోనే ఉంటుంది. దాన్ని మనోబలంతో మీరు దాన్ని స్వీకరించండి. నమస్కారం. ఇదే మరి ఈరోజు బాగుందా? మీకు నచ్చిందా? మీరు ఏం చెప్పకపోతే మీరంతా బాగానే ఉందని అనుకుంటున్నాను. మరి నేను చెప్పే వీడియోస్ కానివ్వండి, లేకపోతే నేను చేసే వీడియోస్ ఈ రీల్స్ మీద కానీ మీరు యొక్క స్పందన అనేది నాకు వచ్చినట్లయితే నాకు సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ అంటారనమాట. నేను మటుకు నేను సెల్ఫ్ అసెస్మెంట్ అంటే నేను చేసే వీడియోస్ ఎంతవరకు ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నాయి, లేకపోతే ఎంతవరకు మార్పు తీసుకురావడానికి నేను ఉపయోగపడుతుంది అనేది నా మటుకు నేను అసిస్ట్ చేయడానికి వీలుగా ఉంటుంది. మరి మీరు నాకు సహకరించండి, నా సబ్స్క్రైబ్ చేయండి. కేవలం చూడడమే కాదు, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry. నమస్కారం.